హాయ్ పిల్లలు, బెడ్ టైమ్ స్టోరీస్కి రెడీ అయిపోయారా? అయితే మనం ఈ స్టోరీస్ వినడానికి ఒక విషయం ఫాలో అవుతాం కదా ఫస్ట్ నుంచి. ఏంటది? ఎస్, ఫోన్ పక్కన పెట్టి వినడం, స్క్రీన్ చూడకుండా ఉండడం. అలాగే ఒకవేళ మీరు ఫస్ట్ టైం ఛానల్ని చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ ట్యాప్ చేస్తే మీరు డైలీ ఒక బెడ్ టైం స్టోరీని అప్లోడ్ చేయగానే వినేయొచ్చు. ఓకేనా పిల్లలు? ఈరోజు మన స్టోరీ ఏంటో తెలుసా? రైతు త్యాగబుద్ధి. అసలు రైతు అంటే ఎవరు? రైతు అంటే ఎవరో ఇప్పుడు తెలుసుకుందాం. మనం రకరకాల ఫుడ్ ఐటమ్స్ తింటున్నాం కదా, అవి మనకి ఎక్కడి నుంచి వస్తున్నాయి? షాప్ నుంచి కదా. ఇదే కదా మీకు తెలుసు. కానీ షాపు వాడికి రైతు పొలంలో చాలా కష్టాలు నోర్చుకుని పండించి చాలా తక్కువ డబ్బుకే ఇచ్చేస్తాడు. కానీ షాప్ వాడు చాలా లాభానికి మనకు అమ్ముతాడు. ఓకే, సో ఇప్పుడు చెప్పండి, మనకి ఫుడ్ ఎక్కడి నుంచి వస్తుంది? రైతు పండించడం వల్ల మనకి ఫుడ్ వస్తుంది, అవునా? ఓకే, మరి త్యాగబుద్ధి అంటే ఏంటి? త్యాగబుద్ధి అంటే సాక్రిఫైస్ చేయడం. అంటే వేరే వాళ్ళ కోసం మనం దేన్నైనా ఏమీ రిటర్న్ ఎక్స్పెక్ట్ చేయకుండా వదిలిపెట్టడం. పిల్లలు, మీకు ఒక విషయం తెలుసా? మనం పుట్టాక మన కోసం దేన్నైనా త్యాగం చేసే వాళ్ళని కొంతమందినే చూస్తాం. ఎవరినో తెలుసా? ఫస్ట్ మన ప్రకృతి అంటే నేచర్, తర్వాత మన అమ్మా నాన్న, ఆ తర్వాత రైతు. ఆ అదేంటి, ప్రకృతి అంటే ఓకే, అమ్మా నాన్న ఎలాగో నా పేరెంట్స్ కాబట్టి చేస్తారు, రైతు నా కోసం ఎలా చేస్తాడు అంటారా? చెప్తాను పిల్లలు, జాగ్రత్తగా వినండి. మీరు తింటున్న ఫుడ్ ఏదైతే ఉందో దాన్ని రైతు మీరెవరో ఎక్కడుంటారో తెలుసుకుని మీకోసం స్పెషల్గా ఏమీ పండించడు. కానీ రైతు పండించడం స్టార్ట్ చేశాక ఒక్కోసారి వర్షాలు పడవు, లేకపోతే విపరీతంగా తుఫాన్లు వర్షాలు వచ్చేస్తూనే ఉంటాయి. అలా వచ్చే రెండు పరిస్థితులు రైతు వేసే ఏ పంటకైనా సరే ఇబ్బందే. అదేమీ మన గార్డెన్ కాదు కదా ఏదైనా కప్పి కాపాడుకోవడానికి, పెద్ద ఓపెన్ ఏరియా. ఆ పరిస్థితులని మనం కానీ రైతు కానీ ఏమీ చేయలేం. అలాగే రైతుకి సీడ్స్ అమ్మేవాళ్ళు కొంతమంది చీటింగ్ చేస్తారు. మరి పంటలు తిందామని పురుగులు వచ్చేస్తాయి, వాటిని చంపకపోతే మనం తినడానికి పంటే మిగలదు. మరెలా? వాటికి కూడా రైతు జాగ్రత్తగా మందు కొట్టాలి. వాటిని అమ్మేవాళ్ళు ఒక్కోసారి రైతుని మోసం చేస్తూ ఉంటారు కూడా. మనలో చాలామందికి ఎవ్రీ మంత్ ఎండ్ అమ్మా నాన్నకి శాలరీ వస్తుంది కదా, అలా రైతుకి రాదు. రైతు డబ్బు సొంత డబ్బు ఖర్చు పెట్టి పంట వేయటమో లేకపోతే అప్పులు తెచ్చి పంట వేయటమో చేస్తాడు.
వర్షం, పురుగులు, ఇంకా రకరకాల ప్రాబ్లమ్స్ ఉంటూనే ఉంటాయి రైతుకి ఎప్పుడు. ఇవన్నీ దాటి కూడా పంట కనుక నిలబడితే, అంటే దాదాపు సిక్స్ మంత్స్ లేదా సెవెన్ మంత్స్, కొన్ని పంటలైతే ఎయిట్ టు వన్ ఇయర్ కూడా టైం తీసుకుంటాయి. అలా టైం తీసుకున్న తర్వాత రైతు పంటని మార్కెట్లో అమ్ముతాడు. అది కూడా చాలా తక్కువ డబ్బుకే. రైతుకు ఒక్కోసారి కొంచెం కూడా డబ్బులు మిగలవు. ఎందుకంటే కొంతమంది అప్పు తీసుకొచ్చి పంట వేస్తారు కదా, మళ్ళీ వాళ్ళు అప్పులు చాలా ఇంట్రెస్ట్ పే చేసి కట్టాలి. అందుకని వీళ్ళు అమ్మిన డబ్బులు ఆ ఇంట్రెస్ట్ కంటే చాలా తక్కువగా ఉంటాయి, ఇంట్రెస్టే ఎక్కువ ఉంటుంది. కాబట్టి డబ్బులు ఏమీ మిగలవు రైతుకి, అంతా నష్టమే అవుతుంది. మనకి ఇంత పండించి ఇచ్చే రైతుకి తినడానికి అన్నం కూడా ఉండదు పిల్లలు. ఒక్కోసారి మనమైతే నష్టం వస్తే చేస్తామా? చెయ్యం కదా. కానీ రైతు మాత్రం ఛీ, నేను పండించను, నేనెందుకు పండించాలి అని అనుకోడు. నేను ఈ పని చేయకపోతే అందరికీ ఫుడ్ ఎలా వస్తుంది అని ఆలోచించి మళ్ళీ అదే పని చేస్తాడు. అందుకే మనకి అమ్మా నాన్న తర్వాత త్యాగం చేసేది రైతు అన్నాను. మీకు రైతుల గురించి పూర్తిగా బాగా తెలియాలంటే రైతు నేస్తం అని ఒక యూట్యూబ్ ఛానల్ ఉంది. అందులో రైతులు పడే కష్టాల గురించి కొన్ని షార్ట్ ఫిల్మ్స్ ఉంటాయి, అవి చూడండి. మీకు రైతు ఎన్ని ఇబ్బందులు పడతాడో తెలుస్తుంది. మీరు ఎప్పుడైనా ఎవరికైనా హెల్ప్ చేయాలనుకుంటే రైతుకు కూడా చేయండి. ఇప్పుడు కాదులే, కొంచెం పెద్దయ్యాక. సరే, ఈరోజు మన కథలో రైతు ఏం త్యాగం చేశాడో, ఎందుకు ఎవరి కోసం చేశాడో చూద్దాం. ఒక ఊరిలో ఉన్న రైతు పేరు రామనాథం. ఆయన చాలా మంచివాడంట, అందరికీ హెల్ప్ చేస్తూ ఉంటాడంట. మనం అన్నం తింటాం కదా, రైతు పండించే ఆ పంట పేరు వరి పంట. ఆయనున్న ఏరియాలో ఆయన పొలం కొండపైన ఉందంట. ఏదో కొంచెం హైట్ ఉన్న కొండ ఉంటుంది. అలాగే కొన్ని పొలాలు కొండ కింద ఉన్న ఏరియాలో ఉన్నాయంట. కొండ కింద ఉన్న పొలాలు సముద్రానికి అంటే సీకి చాలా దగ్గరగా ఉన్నాయంట. అయితే ఒకసారి కొండపైన తన పొలంలో వరి కోసి కుప్ప వేస్తున్నాడు. వరి కోసి కుప్ప వేయడం అంటే ఏంటంటే ఆరు లేక ఏడు నెలలు టైం పడుతుంది అనుకున్నాం కదా ఫైనల్ ఫుడ్ గ్రెయిన్స్ రావడానికి. అలా వచ్చాక ఆ మొక్కల్ని గ్రెయిన్స్తో పాటు కట్ చేసి ఒక కుప్పలాగా వేస్తారు. దాన్ని వరి కుప్ప అంటారు. అలా కుప్ప వేశాక కొన్ని రోజులకి అవి ఎండిపోతాయి. ఆ ఎండిపోయిన వాటిని గ్రెయిన్స్ని కంప్లీట్గా మొక్కల నుంచి రాల్చేసి ప్యాక్ చేసి అమ్ముతారు. వాటిని రైస్ బిజినెస్ చేసేవాళ్ళు చాలా తక్కువ కాస్ట్కి కొనుక్కుంటారు.
ఆ కొనుక్కున్న గ్రెయిన్స్ని మనం డైరెక్ట్గా తినలేము. వీళ్ళు ఏం చేస్తారంటే రైస్ మిల్స్కి పంపించి ఆ గ్రెయిన్స్ పైన ఉన్న పొట్టు తీయించేసి ఆ తర్వాత రైస్ని బ్యాగ్స్లో ప్యాక్ చేయిస్తారు. అలా ప్యాక్ చేసిన రైస్ని మనకి రైతు దగ్గర కొన్న కాస్ట్ కంటే చాలా ఎక్కువ కాస్ట్కి అమ్ముతారు. సరే, ఆ రైతు ఆ రోజు తన వరి కుప్ప వేసుకుంటున్నాడు. అలా వన్ వీక్ కష్టపడి పనిచేశాడు, వరి కుప్ప వేశాడు. అమ్మయ్యా పనైపోయింది అని కొండ కిందకి ఉన్న పొలాల్ని చూశాడు మామూలుగా రిలాక్స్డ్గా. అక్కడ చాలామంది పొలాల్లో పని చేసుకుంటున్నారు. అలాగే కొండ మీద ఉన్న తన పొలం నుంచి చూస్తే సముద్రం బాగా కనిపిస్తుంది. సరదాగా అలా సముద్రం వైపు చూశాడు. సముద్రంలో నీళ్లు ఒక్కసారిగా లోపలికి వెళ్ళిపోయినట్టు అనిపించాయి ఆయనకి. పిల్లలు, అలా వెళ్ళాయంటే ఎక్కువ ఫోర్స్తో వాటర్ మళ్ళీ బయటికి తంతాయన్నమాట. అలా కనుక అయితే దగ్గరలో ఉన్న ఏరియాస్ అన్నీ మునిగిపోతాయి. దాన్నే ఉప్పెన అంటారు. అప్పుడు ఆయన అలా అవడాన్ని గమనించి, వామ్మో, వెంటనే పెద్ద ఉప్పెనలాగా సముద్రం పొంగి కొండ కిందున్న భూముల్ని ముంచేస్తుంది అని అర్థం చేసుకున్నాడు. తను ఆల్రెడీ చూశాడు కదా, అక్కడ పొలాల్లో చాలామంది పనిచేయడం, పాపం వాళ్ళకి ఉప్పెన రాబోతుందని తెలీదు. నేను కనుక పిలిస్తే అందరూ రారు, ఏం చేయాలి, ఎలాగైనా వాళ్ళందరినీ కాపాడాలి, అందరికీ ఏమీ కాకుండా చూసుకోవాలి అని ఏమీ ఆలోచించకుండా తను ఎంతో కష్టపడి పండించిన పంటల్ని నిప్పు అంటే ఫైర్ అంటించేస్తాడు. అలా అంటించి హెల్ప్ హెల్ప్ అని అందరినీ పిలుస్తాడు. అక్కడ పొలాల్లో పనిచేసే వాళ్ళందరూ రామనాథాన్ని కాపాడదామని కొండ కింద ఉన్న పొలాల్లోంచి వాళ్ళ పని మానేసి గబగబా కొండపైకి వస్తారు. అప్పుడు రామనాథం అమ్మయ్యా అనుకొని రండి రండి అని అందరినీ పిలుస్తాడు. ఇదేంటి పంట కాలిపోతుంటే ఏదో ఫంక్షన్కి రమ్మన్నట్టు రమ్మంటాడు మమ్మల్ని అని వాళ్ళు ఆశ్చర్యపోయారు. అప్పుడు ఆయన వాళ్ళందరినీ కిందకి చూడమన్నాడు. ఆ రైతులందరూ చూస్తుండగానే సముద్రం పొంగి మొత్తం చుట్టుపక్కల ఉన్న ఏరియాని అంతా ముంచేసిందంట. అప్పుడు రైతులందరూ, వామ్మో, ఎంత ప్రమాదం తప్పించావు రామనాథం, నువ్వు మా ప్రాణాల కోసం కష్టపడి పండించిన పంటని కాల్చేసి మరీ మమ్మల్ని పిలిచావు, లేకపోతే మా పంటలతో పాటు మేం కూడా మునిగిపోయేవాళ్ళం అని రామనాథానికి thanks చెప్పుకున్నారు. చూసారా పిల్లలు, మన రామనాథం చాలా మంచివాడు కదా. అలాగే తను చాలా నెలలు కష్టపడి పండించుకున్న పంటని కూడా త్యాగం చేశాడు మిగిలిన రైతుల ప్రాణాలు కాపాడటానికి. సో పిల్లలు, మీరు ఎప్పుడైనా సరే కుదిరితే, మీరు చేయగలిగితే ఎవరికైనా అవసరం ఉన్న వాళ్ళకి మీరు చేయగలిగినంత హెల్ప్ చేయండి, సరేనా? మరో మంచి కథ రేపు చెప్తాను, ఓకేనా? బాయ్, లవ్ you పిల్లలు.